శ్రీ లక్ష్మీ నృసింహ పరబ్రహ్మణే నమః. పావన గోదావరి నదీ తీరంలో భద్రాద్రి దివ్యక్షేత్రంలో అత్యంత భక్తి శ్రద్ధలతోటి కొనసాగుతున్నటువంటి మహాలయ తర్పణ శ్రాద్ధ కార్యక్రమాలు సనాతన ధర్మంలో మనకు వేదం చెప్పినట్టుగా భగవంతుడి యొక్క కైంకర్యం ఎంత గొప్పదో పితృదేవతల ఆరాధన అంతకంటే గొప్పది అని మనకు శాస్త్రం చెబుతుంది. అలాంటి పితృదేవతలని ఆరాధిస్తున్నటువంటిది మన నృసింహ భక్త కుటుంబంలో వేలాది మంది వారి వారి పితృదేవతలకు తర్పణ శ్రాద్ధ కార్యక్రమాలు చేయాలి అని చెప్పి శ్రీ నృసింహ సేవా వాహిని ద్వారా పావన గోదావరి నదీ తీరం దక్షిణ అయోధ్య దక్షిణ గంగలో మనం ఈనాడు మూడవ రోజు అత్యంత భక్తి శ్రద్ధలతో చేస్తున్నాం. రేపటి రోజు అత్యంత విశేషమైనటువంటిది మహాభరణి, భరణి శ్రాద్ధమని, మహాభరణి అని, యమభరణి అని వీటికి పేరు. ఈ భరణి శ్రాద్ధం రోజు మనం ఎవరైతే తర్పణ శ్రాద్ధ కార్యక్రమాలు చేస్తారో సకల గ్రహ దోషాల ప్రభావం తగ్గుతుంది, సర్పదోషాల ప్రభావం తగ్గుతుంది అని చెప్పి మనకు శాస్త్రం. మహాలయ తర్పణ శ్రాద్ధ కార్యక్రమాల్లో మీరు కూడా మీ పితృదేవతలకు తర్పణ శ్రాద్ధ కార్యక్రమాలు చేయాలనుకుంటే తప్పనిసరిగా శ్రీ నృసింహ సేవా వాహిని ద్వారా నిర్వహించుకోవచ్చు. ఈ యొక్క మహాలయ తర్పణ శ్రాద్ధం చేస్తే పితృదేవతల యొక్క పరిపూర్ణ అనుగ్రహం మనకు కలిగి మన కుటుంబ వృద్ధి కలుగుతుంది అని చెప్పి మనకు శాస్త్రం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీ పితృదేవతల్ని ఆరాధించండి. ఈ మహాలయ పక్షాల్లో తర్పణ శ్రాద్ధ కార్యక్రమాలు నిర్వహించుకోండి. మేము అక్కడ చేయించుకోలేకపోతున్నాం అంటే కనీసం మన ఇంట్లో అయినా సరే వాళ్ళని స్మరణ చేసుకోండి. వారికి సంబంధించినటువంటి తిథి నాడో లేదా అమావాస్య నాడో ఖచ్చితంగా విశేషంగా గోమాతలకు ఆహారం అందించండి, అక్కడ బ్రాహ్మణులకు ఆహారం అందించండి. తప్పనిసరిగా మంచి ఫలితం వస్తుంది. సర్వేజనా సుఖినోభవంతు. మనం మహాలయ తర్పణ శ్రాద్ధ కార్యక్రమాలను నిర్వహించుకున్నటువంటి విషయం మీ అందరికీ తెలిసిన విషయమే. వాటిలో తర్పణం వదిలేటప్పుడు ముందుగా పితృదేవతలని ఆవాహన చేయడానికి ఇలాగా బ్రాహ్మణుడు కర్తగా ఉండి బ్రాహ్మణుల్ని పెట్టుకొని మనం ఈ ఆవాహన చేయాలి. వాటికి బదులుగా మనం ఇలా విశేషంగా ఆరాధన చేసుకోవడానికి ఉంటుంది. ఇది ఇది ఏంటండి
ఇది విశ్వదేవస్థానము, ఇది పితృమాతృస్థానము, అది మాతామహ స్థానము, ఇది సర్వేకర్ణ్య స్థానము, అది విష్ణు స్థానం అన్నమాట.
సర్వే కారణం అంటే అందరూ ఉంటారు.
ఇందులో అందరూ ఉంటారన్నమాట.
ఓకే.
ఇందులో పితృలు మాతృలు ఇందులో ఆవాహన అవుతారనమాట. అటు అమ్మ తరపున వాళ్ళ తల్లిదండ్రులు అటు పక్క ఆవాహన అవుతారు. అక్కడ సర్వేకర్ అంటే పిన్నులు, బాబాయిలు, పెద్దనాన్నలు, అక్కలు, చెల్లెలు ఇలా ఉంటారు, వాళ్ళందరూ అవుతారు. అది విష్ణు స్థానం అన్నమాట.
ఈ విధంగా మనము మీకు ఇచ్చినటువంటి పేర్లలో, మనం ఇచ్చినటువంటి పేర్లలో తాత, తండ్రి, ముత్తాత ఇలా ఉంటారు కదా, వీళ్ళందరికీ కూడా ఒక దాంట్లో ఆరాధన ఉంటుంది. అదేవిధంగా నాయనమ్మ, తల్లి, ముత్తమ్మ వీళ్ళందరికీ సంబంధించింది ఒక దాంట్లో ఆరాధన ఉంటుంది. అదేవిధంగా మిగతా వాళ్ళు ఎవరైతే మన ఇంట్లో కుటుంబ సభ్యులకు సంబంధించినటువంటి వాళ్ళు మిగతా వాళ్ళని మేనమామలు, మేనత్తలు, లేకపోతే వివిధ బాబాయిలు, పిన్నులు ఇలా వీళ్ళకి సంబంధించినటువంటి దాంట్లో ప్రత్యేకంగా ఒక దాంట్లో సర్వే కారుణ్యం అని వాటిలో ఆవాహన చేస్తారు.
సర్వేకరణ
వీటన్నిటిని రక్షించడానికి విష్ణు స్థానం అంటే విష్ణువుని కూడా ప్రత్యేకంగా ఇక్కడ ఆవాహన చేసి అక్కడ ఆ విష్ణు స్థానంలో వీళ్ళందరినీ కూడా ప్రత్యేకంగా ఆవాహన చేస్తారు. తర్పణ శ్రాద్ధ కార్యక్రమం చేయడం అంటే సాధారణంగా మనం నువ్వులు నీళ్లు వదిలేటువంటి కార్యక్రమం అంటే చాలా సింపుల్గా చేసుకునేటువంటిది అది. అలా కాదు, ఇది పూర్తి స్థాయిలో శాస్త్రబద్ధంగా చేయాలనుకున్నప్పుడు ఇలా వివిధ హిరణ్యశ్రాద్ధంలో ఇలాంటి పద్ధతులు ఉంటాయి. మనం చేసేటువంటి ప్రతి కార్యక్రమం కూడా పూర్తిగా శాస్త్రబద్ధంగా చేస్తున్నటువంటి తర్పణ శ్రాద్ధ కార్యక్రమం.
గోవిందాయ నమః, విష్ణువే నమః, మధు నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణ నమః, వాసుదేవ నమః, ప్రద్యుమ్నాయ నమః, నమః, పురుషోత్తమ నమః, ధోక్షాయ నమః, నారసింహాయ నమః.
మహాలయ తర్పణ శ్రాద్ధ కార్యక్రమాల్లో మూడవ రోజు ఈరోజు మనం మహానారాయణ హోమాన్ని, మహారుద్ర హోమాన్ని మనం చేస్తున్నాం.
నీ దగ్గర పెట్టుకోమను.
పితృదేవతలు ఎవరైతే ఉన్నారో, పితృదోషాలు ఉన్నాయి మాకి, లేదా చాలా ఇబ్బందిగా ఉన్నాయి, మా కుటుంబం ఇబ్బందిగా ఉంది అని అనుకునేటువంటి ప్రతి ఒక్కరి క్షేమం కోసం చాలామంది మేము కూడా ఈ యొక్క నారాయణ హోమంలో మా గోత్రనామాలను సంకల్పం చేయమని చెప్పారు. ఆ నారాయణ హోమంలో గోత్రనామాలను సంకల్పం చేస్తూ ఈ యొక్క ప్రతిరోజు కూడా ప్రతిరోజు మహానారాయణ హోమం, మహారుద్ర హోమాన్ని మనం గోదావరి నదీ తీరంలో చేస్తున్నాం.
శంభయ రుద్రూపాణాం యజమాసమాతుః లక్ష్మీపార్వస్వరూపాణాం యజమానస్య అనుకూలగోత్రస్య నరసింహాదిత్యరూపాణ సర్వేకారణాన జన్యగోత్రాణ యజమానస్య పితృపదాగోత్రాణ పెద్ద గోత్రూపాణ రుద్రూపాణ కౌరవ్యాదిత్యరూపాణ యజమానస్య పితామహ గంగయ రుద్రూపాణ
ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం శ్రీ మహాగణపతి నమో నమః. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తం నమః.
సహస్రశీర్షా పురుషః సహస్రపాదోऽధ్యాయ విశ్వపూరుషః పాదోऽస్య
మిత్ర కొల్లయాన గోత్రాణ వెంకటరుద్రూపాణ ఉరుముల గోత్రస్య దావిద్రూపాణ వసురూపాణ
పురుషః త్రిపాదస్య దివి స్వాహా.
స్వాహా.
సర్వేకారణాన ములుగుల గోత్రస్య ఎల్లారెడ్డి వసురూపాణ
త్రిపాదో వై పశ్చాద్భూమిదో స్వాహా.
స్వాహా. పురుషేణ హవిషా
గోత్రస్య లక్ష్మీదేవి గోత్రస్య తిరుపతి వసురూపాణ గోత్రస్య
యత్పురుషేణ విజాः దేవాయజ్ఞమతన్వదా వసంతోస్యాసీదాజ్యం గ్రీష్మయుగ్మస్య
వసంతోస్యాసీదాజ్యం గ్రీష్మయుగ్మస్య రత్తవి స్వాహా.
సీతారంగేశ్వర వసురూపాణ ములుగుల గోత్రస్య
స్వాహా.
సప్తాస్యాసన్ వరదేహ త్రిసప్తసమితకృతా
సప్తాస్యాసన్ ప్రదేహాత్రి సప్తమితకృతాः
వసురూపాణ సర్వేకారణాన శివనుల
దేవాయజ్ఞం తన్వాన
అబద్ధం
గోత్రస్య
అబద్ధం పురుషం పురుషం స్వాహా.
పురుషం పశుగ్గు స్వాహా.
తం యజ్ఞం బర్హిషి ప్రోక్షన్నో పురుషం జాతమగ్రహ తేన దేవాయజంత.
పురుషజాతమగ్రతः తేన దేవాయుజ్యాసాద్యాసుషये స్వాహా. తస్మాద్యజ్ఞాత్ సర్వవిదः సంభృతం పృషదాజ్యం పశోగుస్తాగుస్య గ్రేవాయవ్యానో ఆరణ్యాన్ గ్రామ్యాసయే స్వాహా.
పశోగుస్తాగుశ్చక్రే వాయవ్యానో ఆరణ్యాన్ గ్రామ్యాశ్చే స్వాహా. తస్మాద్యజ్ఞ విరాడోతి పురుషః ప్రజాతోత్యరిచ్యత పశ్చాద్భూమితో నామాని కృత్వా పిబదనియదాస్తే స్వాహా.
తస్మాద్విరాటజాయత పురుషః ప్రజాతోత్యర్షత పశ్చాద్భూమితోపర స్వాహా. నామాని కృత్వా పిబద్యదాస్తే స్వాహా.
ధాతా పురస్తాద్యమః తాని ధర్మాణి ప్రథమాన్యాసన్ తేహనాకం మహిమానస్యంతే యత్ర పూర్వే సాధ్యాः సంతి దేవాः స్వాహా.
దాతా పురస్తాద్యమః తాని ధర్మాణి ప్రథమాన్యాసన్ తేహనాకం మహిమానసుతంతే యత్ర పూర్వే సాధ్యా సంతి దేవా స్వాహా. అద్యः సంభూత పృథివ్యే రసాచ్చ విశ్వకర్మణస్తమవసదాధి తస్య త్వష్టా విదధద్రూపమేతి తత్పురుషస్య విశ్వమాజాతమగ్రే స్వాహా.
విశ్వకర్మణస్తమవర్తదాధి తస్య త్వష్టా విదద్రూపమేతి తత్పురుషస్య విశ్వమాజాతమగ్రే వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసస్తు పారే సర్వాణి విద్వాన్ అమృతేహ భవతి నాణ్యపంథా విద్యతే యమాయ స్వాహా.
వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసస్తు పారే తమసః పరస్తాతు తమేవం విద్వానమృతిః భవతి నాణ్యపంథా విద్యతే స్వాహా.
గర్భే అంతః అజాయమానో భవతి.
ప్రజాపతిశ్చర్గర్భే అంతః అజాయమానో భవతి. ఓం సప్తతే అగ్నే సమితः సప్తజిహ్వా సప్తజయ సప్తధామ ప్రియాణి సప్తహోత్రా సప్తధాత్వా యజంతి సప్తయోనేరాపృణస్వ ఘృతేన స్వాహా.
సప్తతే అగ్నే సమిధ సప్త జిహ్వా సప్త ఋషయः సప్తధామ ప్రియాణి సప్తహోత్రా సప్తధాత్వా యజంతి ఘృతేన స్వాహా. పూర్ణాహుతిముత్తమాం జుహోతి సర్వం వై పూర్ణాహుతిః సర్వమేవాప్నోతి తోయం why పూర్ణాహుతిః అస్యామేవ ప్రతిష్టతి స్వాహా.
పూర్ణాహుతిముత్తమాం జుహోతి సర్వం వై పూర్ణాహుతిః ప్నోతి అధో ఇయం why పూర్ణాహుతిః అస్యామేవ ప్రతిష్టతి స్వాహా.
మహాలయ పక్షాల్లో ఈనాడు మూడవ రోజు మహాలయ తర్పణ శ్రాద్ధ కార్యక్రమాన్ని పూర్తి చేసుకున్నాం. మహానారాయణ రుద్రహోమాన్ని, గోపూజను కూడా పూర్తి చేసుకున్నాం. ఇప్పుడు వేద ఆశీర్వచనాన్ని తీసుకుందాం. యో వైతాం బ్రహ్మణో వేదామృతేనామృతాంబురీం తస్మై బ్రహ్మ చ బ్రహ్మాచార్య కీర్తిం ప్రజాం దదుః.
ఓతాం బ్రహ్మణో వేదామృతేనామృతాంబరీం తస్మై బ్రహ్మజ బ్రహ్మాచార్యకీర్తిం ప్రజాం దదుః.
భాగధేయేనైవేనం ప్రణయతి
బ్రాహ్మణాయుషే ఉద్ధరేత్ బ్రాహ్మణో why సర్వా దేవతాః
బ్రాహ్మణాయుషే ఉద్ధరేత్ బ్రాహ్మణో why సర్వా దేవతాః సర్వాభిరేవేం దేవతాభిరుద్ధరతి యావదీర్వై దేవతాస్థా
దేవతాస్థా సర్వా వేద విధి బ్రాహ్మణే వసంతి
తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిద్భ్యో దివే దివే నమస్కుర్యాన్న శ్రీరంగీర్తయే దేతావేవ దేవతా ప్రీణాతి.
తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేద విద్యో దివే దివే నమస్కుర్యాన్న శ్రీరంగే ఏన దేవతా ప్రీణాతి పర్యాప్త్యానంతరాయాయ సర్వస్తోమోదరాంతరవత్తోమహర్భూత సర్వస్యాప్తే సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి.
అనంతరాయాయ సర్వస్తోమోత్తరాంతరోత్తమహర్భవతి సర్వస్యాప్తే సర్వసిద్ధ్యే సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి.
శతమానం భవతి శతాయు పురుషస్యేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
శతాయ పురుషస్యేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
సర్వేషాం పితృవర్గాణం మాతృవర్గాణం సర్వే కార్ణవర్గాణం దేవతా ప్రసాద సిద్ధిరస్తు, వంశాభివృద్ధిరస్తు, గోత్రాభివృద్ధిరస్తు, గృహే ధనధాన్యాభివృద్ధిరస్తు, సకల పితృదోష పరిహారో వస్తు, మాతృదోష పరిహారో వస్తు, సర్వే కార్ణ్య దోష పరిహారో వస్తు. తథాస్తు.
తదాస్తు.